ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. సాయినాథుడు మనకు తల్లి తండ్రి, మన సర్వస్వము. సాయినాథుడు కృపను పొందుటకు మనము ఎంత మాత్రము ముందుకు వెళ్ళినా మనకు సాయినాథుడు పదింతలు సహాయపడుతూ ఉంటారు. ఈ విలువైన క్షణాలను మనం వ్యర్థం చేసుకోకూడదు ఫ్రెండ్స్. మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ మోహము, దంభము అటువంటి మొదలైన వాటిలో మనం చిక్కుకోకుండా, కాలాన్ని వృధా చేసుకోకుండా మన సాయినాథుడు మనకు స్వానందంలో రసభరితమైనటువంటి బాబావారి నామం పలుకుటకు మనకు సహాయం చేయాలని బాబావారిని కోరుకోవాలి. మనకు గురువు, తల్లి, తండ్రి అన్నీ మనకు సాయినాథుడే కనుక అందరిలోనూ సాయినాథుడిని మనం చూసుకుంటూ మనకు ఉండేటటువంటి హ్యాపీనెస్ని మరికొంతమందికి 10 మందికి కూడా పంచుతూ, ఆ పంచడంలో ఇంకా హ్యాపీనెస్ను మనం వెతుక్కుంటూ పొందుతూ మనం ఉండగలిగితే చాలండి. అదే మనం సాయినాథునికి సాయి బాబా బిడ్డలుగా దగ్గరగా ఉన్నట్లు మనం ఈ విధంగా చేద్దామని మీ అందరి నుంచి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు గురువారం 2005 సంవత్సరంలో మొదటి గురువారంలో అడుగుపెట్టావు. 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే కనుక నువ్వు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదృష్టం ఉంటేనే నువ్వు ఇది చూసావమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. సాయినాథుని సందేశం అందించిన ఏదైనా సరే అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. దానికంటే ముందుగా మన కామెంట్ సెక్షన్లో అందరూ అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో నేను బాధపడుతూ ఉన్నాను, దానికి సతమతం అయిపోతూ ఉన్నాను, మీరు కొంచెం ఆ సమస్యకు బాబావారితో చెప్పండి అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారండి. తప్పకుండా ఫ్రెండ్స్, నేను రోజు కూడా ఈరోజు గురువారం కూడా బాబావారి టెంపుల్కి వెళ్ళి వచ్చి నేను మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నానండి. సాయినాథుని దగ్గర మనందరూ ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే బాబావారి గుడికి రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళందరి తరపున నేను సాయినాథునికి అందరి గురించి కూడా విన్నవించుకోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అయితే మన సాయినాథుడు మన కోసం ఈరోజు ప్రతి ఒక్క వాళ్ళ మొర ఆలకించి మనకు సహాయం చేయడానికే ఈ సందేశం అనేది మన ముందుకు తీసుకువచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుని సందేశం తెలుసుకుందామా? మరి బిడ్డ, 2005 సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశావు. అంతకంటే నీకెంతో ఇష్టమైన గురువారం కూడా ఆ మరునాడే ఈరోజు వచ్చింది కదా. నీకు సంతోషమే కదా తల్లి. కొత్త సంవత్సరం రానే వచ్చేసింది అని 2024వ సంవత్సరానికి వీడ్కోలు పలికేశావు. ఎన్నో బాధలకు, సమస్యలకు నీకు పరిష్కారం అనేది ఈరోజు రాబోతుంది. అన్నిటికీ కూడా స్వస్తి పలికేసి తట్టుకున్న నువ్వు కొన్ని కొన్ని సంతోషాలను అనుభవించావు. ఎన్నో గుణపాఠాలను కూడా పోయిన సంవత్సరం నేర్చుకున్నావు. మనుషుల మనస్తత్వాలను కూడా పూర్తిగా చదివేశావు. అసలు జీవితం అంటే ఏంటో కూడా పూర్తిగా పోయిన సంవత్సరం నీకు నేర్పింది కదూ. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నిన్ను మోసం చేయడాన్ని కూడా నువ్వు చూసావు. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నిన్ను ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా నిన్ను కష్టాలలో ముంచేయాలి అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అన్నింటినీ కూడా నువ్వు తెలుసుకున్నావుగా. అసలు మంచి ఏంటి, అసలు చెడు ఏంటి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, ఎక్కడ ఏ పరిస్థితుల్లో లొంగకూడదు అని మొత్తం కూడా నీకు ఈ పోయిన సంవత్సరం అనేది నీకు నేర్పించింది కదూ. కొన్ని సంతోషాలు అయితే కొన్ని దుఃఖాలు కూడా మిగిల్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశావు. అయితే ఈ 2025వ సంవత్సరం ఏదైతే ఉందో ఈ కొత్త సంవత్సరం అనేది నీకు నీ యొక్క పాత చేదు జ్ఞాపకాలు అన్నింటినీ కూడా తుడిచివేయబోతుందమ్మా. ఈ రోజు నుంచి నీకు కొత్త జీవితం అనేది నీ బాధలకు నువ్వు పడుతున్న వాటికి స్వస్తి పలకబోతుంది. ఈరోజు ఈ గురువారం నీకు గొప్ప అదృష్టాన్ని, ఒక మార్గాన్ని చూపబడిపోతుంది. ఈ కొత్త సంవత్సరం అనేది ఈ గురువారం రోజున నీకున్న ఆర్థిక ఇబ్బందుల గురించి నిన్ను బయట పడేయాలని చెప్పి చూస్తూ ఉన్నాను. మరి ఇటువంటి గురువారం రోజు ఆనందంతో ఆహ్వానం పలుకుతావా, బాధతో ఆహ్వానం పలుకుతావా అంటే ఖచ్చితంగా ఆనందంతోనే ఆహ్వానం పలుకుతాను బాబా అని చెప్పి నువ్వు అంటావు. అయితే సంతోషం బిడ్డ, ఎందుకంటే ఈ గురువారం రోజున తిథులు, నక్షత్రాలు, గ్రహాలు, నీ యొక్క జాతక స్థితిగతులు ఏవి ఎవలా ఉన్నప్పటికీ నీకు ఈ కొత్త సంవత్సరంలో వచ్చిన మొదటి గురువారం రోజు మొత్తం కూడా నీకు అదృష్టదాయకంగా మారాలి అంటే కనుక 5 రూపాయలతోటి ఈ విధంగా చేసి చూడు, నీ జీవిత జాతక చక్రమే మారిపోతుంది. గ్రహాలన్నీ కూడా నీకు అనుకూలించి తీరుతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది బిడ్డ. నీ నుదుటి మీద అదృష్టపు గీత ఉందమ్మా. కనుకనే ఈరోజు నువ్వు నా సందేశాన్ని వినబోతున్నావు. నేను చెప్పింది చెప్పినట్లు చేయబోతున్నావు తల్లి. ఏ మనిషికైనా కూడా శ్రమ చేస్తున్న ఆ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది దక్కకుంటే ఆ మనిషి చాలా దుఃఖంలో మునిగిపోతాడు. ఎవరైతే కాస్తో కూస్తో చిన్న చిన్న శ్రమలు చేస్తూ కానీ వారికి ఎక్కువ ఫలితం వస్తుంది అంటే కనుక ఆ మనిషి సంతోషపడతాడు. ఇక్కడ శ్రమ అనేది ఇద్దరి విషయంలో కామన్గా వస్తూ ఉన్నది. కానీ ఒకరికి బాధను మిగిలిస్తే మరొకరికి సంతోషాన్ని మిగులుస్తుంది. అయితే సంతోషం ఉన్నవారు పెట్టి పుట్టారా అంటే కనుక సంతోషం ఉన్నవారి యొక్క నుదుటిన అదృష్టపు గీత రాసి ఉంది. వారికి లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉంది. వారికి అమ్మవారి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. వారికి గోరంత కాదు కొండంత అదృష్టం వారి జీవితంలో ఎప్పుడూ అలాగే నిలిచిపోతుంది. దానికి కారణం ఏంటి అంటే కనుక వారు చేసుకున్న కర్మలే బిడ్డ. మరి నీ కర్మానుసారంగా ఇప్పుడు పోయిన సంవత్సరంలో జరగాల్సింది ఏదో జరిగిపోయింది. ఇక వాటిని నువ్వు పూర్తిగా మర్చిపోవాలి. ఈ కొత్త సంవత్సరంలో వచ్చిన ఈ గురువారం రోజున ఇప్పుడే పుట్టిన పసి బిడ్డలాగా నువ్వు తొలి అడుగును ప్రారంభించు. ఈ తొలి అడుగుకి నా యొక్క గురుబలంతో పాటు నీ యొక్క జాతక చక్రంలో అదృష్టం కూడా సహాయపడబోతోంది. మరి దానికోసం నువ్వు 5 రూపాయల బిళ్ళతో ఇలా చేశావు అంటే కనుక నీ జీవిత జాతక చక్రం నీకు అనుకూలిస్తుంది, నీ గ్రహాలు నీకు అనుకూలిస్తాయి, నువ్వు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. దానికోసం నువ్వు ఏం చేయాలి అంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈరోజు 6 గంటల లోపు అంటే తెల్లవారుజామున, అంటే గురువారం రోజు అనే కాదు, రేపు అమ్మవారి రోజు, రేపే కదా శుక్రవారం. నువ్వు ఏం చేస్తావంటే తెల్లవారుజామునే లేచి నువ్వు దీపాన్ని బ్రహ్మముహూర్తంలో వెలిగించు. ఒక గాజు గిన్నెను తీసుకో, గిన్నెలో ఒక స్పూను పసుపును వెయ్యి. ఆ పసుపుని నీటితో ముద్ద ముద్దగా తడుపు. ఆ తడిపిన ముద్దలో 5 రూపాయల బిళ్ళను ఉంచు. సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారికి 5 అనే అంకె చాలా ఇష్టం అమ్మా. 5 రూపాయలు అనే మాట చాలా ఇష్టం. ఈ 5 రూపాయలతో మనం అమ్మవారిని మన ఇంట్లోనే ఉంచుకోబోతున్నాము. ఎక్కడైతే మహాలక్ష్మీదేవి కొలువై నివాసం ఉంటుందో ఆ ఇంట సిరి సంపదలకు దిగులు ఉండదు, ఆ ఇంట మనశ్శాంతికి దిగులు ఉండదు, ఆ ఇంట ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. అయితే నువ్వు దీపం పెట్టుకున్న తరువాత ఈ విధంగా గాజు గిన్నెలో పసుపుని కలుపుకున్న తరువాత అందులో 5 రూపాయల బిళ్ళను ఉంచి నువ్వు ఈ సంవత్సరంలో ఏవైతే నువ్వు పోయిన సంవత్సరంలో ఏమనుకున్నావో అవన్నీ కూడా అందులో నువ్వు ఎదగాలి అనుకున్నావో, చదువులోనా, ఉద్యోగంలోనా, వ్యాపారంలోనా, లేదంటే ఒక భార్యగా మంచిగా అనిపించుకోవాలి అనుకుంటున్నావా, ఒక భర్తగా మంచిగా అనిపించుకోవాలి అనుకుంటున్నావా, ఏదైనా సరే అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగాలి అనుకున్నా కూడా, లేదా నీ మీద ఉండే నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోవాలి అని నువ్వు అనుకున్నా కూడా, అప్పుల సమస్యలు తీరిపోవాలి అన్నా, ఇలా ఏదైనా నువ్వు సంకల్పించుకుంటావో లేదా సర్వ సంపదలను కోరుకుంటావో అది నీకు అమ్మవారు ఖచ్చితంగా కటాక్షిస్తారు. కనుక ఈ 5 రూపాయలను నువ్వు చక్కగా రేపు అమ్మవారి రోజు ఈరోజు విన్నావు కదా, సాయినాథుడు నీకు గురువుగా భావించి ఎంచుకున్నావు కనుక నేను నీకు ఈ గురువారం రోజున, మొదటి గురువారం రోజున ఎలా ఉండాలి అనేది మార్గనిర్దేశం చేశాను. కనుక నువ్వు ఖచ్చితంగా రేపు తెల్లవారుజామున అమ్మవారి రోజు శుక్రవారం రోజు ఖచ్చితంగా నువ్వు ఆ పని చెయ్యి. అలాగే నువ్వు ఈరోజు రాత్రి అంతా కూడా అలాగే దాన్ని అలా వెలుగుతూ వదిలేసేయాలి. ఆ నైట్ అంతా కూడా 5 రూపాయల బిళ్ళ అమ్మవారి ముందే ఉండాలి అని గుర్తుంచుకో. తరువాత రోజు నువ్వు ఆ పసుపును నీటిలో కలిపేసి నీ ఇంట ఉన్న పచ్చటి మొక్కలకు ఆ పసుపు నీళ్లు పోసేయాలి. ఈ 5 రూపాయల బిళ్ళ ఏదైతే ఉందో ఈ 5 రూపాయల బిళ్ళను నువ్వు బంగారము డబ్బు దాచుకునే ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ నువ్వు పెట్టుకో. ఇక నువ్వు వస్తున్నది ఏదైతే ఉందో, నువ్వు వ్యాపారం చేస్తున్నది కానీ ఏదైతే ఉందో అది 3 పువ్వులు 6 కాయలుగా నీకు మారబోతుంది. నీ భర్త సంపాదన పెరుగుతుంది. ప్రతి నెలా కూడా వచ్చిన ఆదాయాన్ని ఈ 5 రూపాయల బిళ్ళని తాకుతూ ఆ ఆదాయాన్ని నువ్వు బీరువాలో కనుక పెట్టుకునే ప్రయత్నం చేయగలిగితే నెల తిరిగి వచ్చేసరికి నీ డబ్బు అక్కడే ఉంటుంది, ఎక్కడికి కదలదు. అంటే కొన్ని ఖర్చుల నిమిత్తం నువ్వు వాడుకున్నా కూడా ఎక్కువ పొదుపును నువ్వు చేసుకోగలుగుతావు అని నువ్వు గుర్తుంచుకో. సాక్షాత్తు ఆ అమ్మవారినే నీ ఇనప పెట్టెలో దాచుకుంటున్నావు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. నిత్యము కూడా ఈ 5 రూపాయల బిళ్ళను నువ్వు ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు డబ్బు బంగారము దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవడం వలన ఇక నీకు అదృష్టమే అదృష్టం, ఇందులో ఎటువంటి తిరుగు ఉండదు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. నువ్వు దాన్ని 5 రూపాయల బిళ్ళలాగా చూడవద్దు. సాక్షాత్తు అమ్మవారే నీకు ఇచ్చిన ప్రసాదంగా భావించి ఆ 5 రూపాయల బిళ్ళలు నువ్వు అమ్మవారిని చూసుకో. అది అంటే ఆ 5 రూపాయల బిళ్ళనే అమ్మవారిగా భావించుకుని అమ్మవారే నువ్వు ఇనుప పెట్టెలో ఉంటే ఎలా అయితే చూసుకుంటావో అలాగే చూసుకోవాలి. ధూపం దీపాన్ని కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉండు. ఈ సంవత్సరం అంతా కూడా నీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. నీకు ఈరోజు గురువారం రోజున నువ్వు ఎంత సంతోషంగా గడుపుతావో ఈ సంవత్సరం అంతా కూడా నీకు అంతా సంతోషంగా ఉండబోతుందమ్మా. ముఖ్యంగా నువ్వు గుర్తుంచుకోవాల్సింది, ఈ సంవత్సరంలో ఎవరి మాటలు నువ్వు మనసు దాకా తీసుకోకు, ఎవరిని గుడ్డిగా కూడా నమ్మవద్దు బిడ్డ.
నీ దగ్గర ఉన్న ఒకే ఒక చెడ్డ అలవాటు అదే తల్లి. అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. కొంచెం నీతో మంచిగా మాట్లాడితే చాలు వారిని పూర్తిగా నమ్మేసి నీ యొక్క పర్సనల్ విషయాలు కానీ అన్నీ కూడా వారితో చెప్పుకుంటూ ఉంటావు. ఇది ఎంత మాత్రము మంచి పద్ధతి కాదు. నీ యొక్క పర్సనల్ విషయాలు నీలోనే ఉండాలి, లేదా నీలో సగమైన వారి దగ్గర ఉండాలి తప్ప మరో మూడో వ్యక్తికి నీ పర్సనల్ విషయాలు అనేవి చెప్పకూడదు అని గుర్తుంచుకో. నువ్వు అలా చెప్పడం వల్ల నువ్వు లాభం పొందే కంటే కూడా అవతలి వారే నీ యొక్క మాటల కారణంగా ఎక్కువ లబ్ధిని పొందుతారు అని గుర్తుంచుకో. ఈ కొత్త సంవత్సరం రోజులో వచ్చిన మొదటి గురువారం రోజున నువ్వు రాత్రి 11, 12 గంటలు దాటిన తర్వాత నువ్వు ఏదైతే తీపి పదార్థం అది నువ్వు చేసుకున్న ఉంటుందో అది నువ్వు ఖచ్చితంగా మంచిగా సంతోషం కోసం అని భావించుకో. స్వీట్లు అవి పంచుకుని నీవు గురువారం రోజున స్టార్ట్ చేసుకుని రేపు అమ్మవారి పూజలు చేసుకునే వరకు కూడా నువ్వు చాలా సంతోషంగా గడిపి, అంతకంటే ముఖ్యమైనది ఈ సంవత్సరం మొత్తం కూడా నువ్వు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించావు కనుక నీ కుటుంబం మొత్తం కూడా స్వీట్లు, కేకులు అంటూ అంటూ చిన్న బెల్లం ముక్కనైనా సరే అమ్మా ఈరోజు రేపు ఆవు నేతిని పూసి ఆ బెల్లం ముక్క నోట్లో వేసుకుని చప్పరించండి. తర్వాత మీకు ఇష్టమైన స్వీట్లు లేకపోతే ఏవైనా కూడా మీరు అమ్మవారికి నివేదించి 12 అంటే రేపు 12 గంటలకు అమ్మవారికి ఖచ్చితంగా నివేదించి తర్వాత మీరందరూ స్వీకరించండి. దీనివల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుంది అని చెప్పి మీరు గుర్తుంచుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఈరోజు గురువారం నుంచి దీపాన్ని వెలిగించడం వల్ల అమ్మవారు నీ ఇంట కొలువై ఉంటారు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. అంతేకాకుండా అమ్మవారికి నైవేద్యంగా అరటి పళ్ళు కానీ, జామ పళ్ళు కానీ, దానిమ్మ పళ్ళు కానీ పెట్టే ప్రయత్నం చేసి పెట్టిన నైవేద్యాన్ని సాయంత్రానికి అందరూ కూడా మీరు ప్రసాదంగా స్వీకరించడం వల్ల అమ్మవారి యొక్క కృపా, కరుణ, కటాక్షాలు అనేవి మీకు పుష్కలంగా అందుతాయి. ఎవరి యొక్క మనసు మీద, ఎవరి యొక్క శరీరం మీద, ఎవరి యొక్క ఇంటి మీద, ఎవరి యొక్క జాతకం మీద, ఎవరి యొక్క గ్రహాల మీద అమ్మవారి కటాక్షం ఉంటుందో వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక వారికి పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది, అదృష్టమే అదృష్టం అవుతుంది. చాలామందిని చూసి నువ్వు అనుకుంటూ ఉంటావు కదా తల్లి, ఏమని అంటే కనుక వీళ్ళు చాలా అదృష్టవంతులు, డబ్బులో మునిగి తేలుతూ ఉంటారు, వారు ఏది కావాలంటే అది కొనుక్కుంటూ ఉంటారు, నచ్చింది తింటూ ఉంటారు, వీరికి ఎంత అదృష్టమో అని చెప్పి వారు ఈ చిన్న చిన్నవన్నీ చేసుకుని అంత అదృష్టవంతులుగా మారారు తల్లి అంటే నువ్వు నమ్ముతావా చెప్పు? ఖచ్చితంగా నువ్వు నమ్మే తీరాలి. ఎందుకంటే నీకు తెలుసో తెలియకో కొన్ని కర్మల అనుసారంగా నీకు ఈరోజు ఈ దరిద్రపు గడియలు అనేవి పట్టుకుని ఈ రోజుతో నీకు అన్నీ పోతున్నాయి. నీకు నీ యొక్క దరిద్రపు గడియలకు కూడా నువ్వు సెలవు చెప్పేశావు, అదృష్టానికి ఆహ్వానం పలికేశావు అంటే కనుక నువ్వు ఇంటి ముందు రోజ్ వాటర్ను కూడా గడప ముందు రోజు చల్లడం వల్ల పసుపు రోజ్ వాటర్ కలిపిన ఆ పసుపు ముద్దను నీ ఇంటి గుమ్మానికి పసుపులాగా గడపకు రాసుకోవడం, ఇలా చేస్తూ ఉంటే కనుక నీ ఇంట మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. తరచుగా నీ మనసు చికాకుకి కోపానికి గురి అవుతూ ఉంది అంటే దానికి కారణం ఏంటో కూడా నీ చేత డబ్బు అంటే నీ చేతులు డబ్బు నిలవకపోవడమే కనుక నీ చేతిలో డబ్బులు అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినవి కనుక నువ్వు చెప్పినట్లుగా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు నుంచి నీకు అదృష్టదాయకంగా మారే తీరుతుంది బిడ్డ. ఎంతలే అని చెప్పి అనుకోకమ్మా, అదృష్టం ఉంటేనే నువ్వు 5 రూపాయల బిళ్ళతో ఆ పని చేయగలుగుతావు. ఇంటి గుమ్మం ముందు నువ్వు పసుపును రాసుకోగలుగుతావు, రోజు వాటర్ను కలిపి, అంతేకాకుండా ఉప్పు దీపాన్ని పెట్టుకోగలుగుతావు. వీలైతే నీకు కుదరని రోజులు తప్ప ఈ సంవత్సరం అంతా కూడా మొదటి రోజు నువ్వు ఈ ఇంట నిత్య దీపారాధన మొదలుపెట్టావుగా. ఇప్పటి వరకు నువ్వు పోయిన సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించాను బాబా, ఎన్నో అప్పులను చేశాను, ఇలా చేసుకుంటూ పోతే నాకు అప్పులు తీరే మార్గాలు కూడా ఎలా కనిపిస్తాయని అన్నావు. నీ జాతకం అనేది అదృష్టదాయకంగా మారుతుంది ఈ రోజు నుంచి అనేది నీకు పట్టిందల్లా బంగారమే అవుతుందని తప్పకుండా నీ మంచి కోసం నీ తండ్రిగా నేను ఇవన్నీ చేస్తాను చెప్పాను కనుక ఖచ్చితంగా నువ్వు కూడా ఆచరించి పనిని నువ్వు ఈ రోజు నుంచే మొదలుపెట్టు తల్లి, అంతా నీకు మంచే జరుగుతుంది, శుభప్రదంగా ఉంటుందమ్మా అని చెప్పి ఈరోజు మన సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను, నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇది తెలుసుకుని చూడండి అండి. మీ ఇంటి అదృష్టాన్ని ఈ కొత్త సంవత్సరంలో ఆహ్వానం పలకండి ఫ్రెండ్స్. ఈ రోజుతో గురువారం రోజున, రేపు అమ్మవారి శుక్రవారం రోజున మీరు ఈ విధంగా పని చేయగలిగినట్లయితే మీకు అంతా మంచే జరుగుతుందండి. అలాగే మీకు ఈ వీడియో అంతా కూడా మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే నిత్యం దీపారాధన అనేది మానవద్దు ఫ్రెండ్స్. దాని గురించే బాబావారు చాలా అంటే చాలా ఇదిగా చెప్పారు. నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎప్పుడు నిత్య ఆనందంగా ఉండగలుగుతారు. ఖచ్చితంగా మన ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. మీరు మరలా మరో చక్కని బాబావారి సందేశం, అమ్మవారి సందేశంతో, అమ్మవారి అనుగ్రహంతో మీ ముందు ఉంటాను అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని మీరందరూ కూడా బాగుండాలి అని చెప్పి బాబావారిని, అమ్మవారిని మరొకసారి వేడుకుంటూ ఉన్నానండి. అందరూ కూడా చల్లగా చూడు తల్లి అని చెప్పి ఆ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని సాయినాథుడు మనకు చెప్పిన ఈ విషయాలన్నీ మనం ఫాలో అయ్యి బాబావారి అమ్మవారి అనుగ్రహానికి మనందరం కూడా నోచుకోవాలి. మనకు ఎటువంటి సమస్యలు లేకుండా మనం పట్టిందల్లా బంగారం అవ్వే విధంగా బాబావారు ఎలా చేయమన్నారో అలా మనం అందరం కూడా ఫాలో అయ్యి సాయినాథుని కృపా కరుణా కటాక్షములు అమ్మవారి కృపకు పాత్రులు అవుదాము అని చెప్పి మరొక్కసారి మీ అందరినీ కూడా నేను కూడా అడుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మనందరం కూడా ఇలా చేయగలిగితే కనుక ఖచ్చితంగా మనకంతా మంచే జరుగుతుంది అని చెప్పి మరొక్కసారి మీ అందరినీ ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరందరి గురించి కూడా నేను ప్రతిరోజు బాబావారికి అమ్మవారికి చెప్తూ కూడా ఉన్నాను. ఎవరైతే టెంపుల్కి వెళ్ళలేకపోయారో వాళ్ళందరి కోసం నేను ప్రార్థన అయితే చేశానండి. మీరందరూ కూడా నా గురించి కూడా బాబావారికి అమ్మవారికి ఖచ్చితంగా ప్రేయర్ చేయాలని నేను మీ నుండి కూడా కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా కలకాలం సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీ కనకదుర్గమ్మ మాతకు జై. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai.